చేయాలి HRA సర్కార్ను వెంటనే. చేయాలి HRA సర్కార్ను వెంటనే. చేయాలి HRA సర్కార్ను వెంటనే. చేతకాని మేనేజ్మెంట్, చేతకాని మేనేజ్మెంట్, అసమర్థత మేనేజ్మెంట్, అసమర్థత మేనేజ్మెంట్ రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే. రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. ప్లాంట్ను నడపలేని మేనేజ్మెంట్, ప్లాంట్ను నడపలేని మేనేజ్మెంట్, ప్లాంట్ను నడపలేని మేనేజ్మెంట్, ప్లాంట్ను నడపలేని మేనేజ్మెంట్ రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే. రద్దు చేయాలి HRA సర్కార్ను వెంటనే. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ వర్కర్స్ యూనిటీ. చేతకాని మేనేజ్మెంట్, చేతకాని మేనేజ్మెంట్ రద్దు చేయాలి HRA సర్కార్ వెంటనే.
నిన్న యాజమాన్యం మనతో మీటింగ్ పెట్టి ప్లాంట్ పరిస్థితుల గురించి చెప్పి HRA సంబంధించిన సర్క్యులర్, HRA గురించి కానీ ఇతర అంశాలు ఏమి మాట్లాడకుండా ఏకపక్షంగా సాయంత్రం ఐదు మన అందరూ వెళ్ళిపోయిన సమయంలో ఈ సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన యూనియన్ స్పందించి ఇక్కడ ED Works దగ్గర మన నిరసన తెలియజేయాలని, అలాగే మన నాయకులు అడ్మిన్ బిల్డింగ్ దగ్గర కూడా ఉన్నారు, సిఎండిని అడగాలని చెప్పేసి అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుంది కాబట్టి మీరందరూ మన ప్లాంట్ లో ఉన్న మన కార్మికులందరినీ కూడా పిలిస్తే పెద్ద ఎత్తున అవసరమైతే ED Works బిల్డింగ్ కూడా ముట్టడానికి వెనకాలం అని చెప్పేసి ఈ యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం అందరినీ కూడా తెలంగాణలో తాడో పేడో తేల్చుకొని చెప్పి మనం వెళ్దాం తప్పితే HRA సర్కిల్ ఉపసంహరించుకుంటాక మన కదే తెలియదని చెప్పేసి ఈ యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ దున్నపోతు యాజమాన్యం ఈ ప్లాంట్ నడపాలనుకుంటుందా లేకపోతే ఈ ప్లాంట్ మూసేయాలనుకుంటుందా? ఈ కేంద్ర bjp ప్రభుత్వం చెప్పేట్టుగా ఇప్పుడు యాజమాన్యం తందం తను ఆడుతూ పాడుతా ఉంది. ఇదే కానీ చేస్తే యాజమాన్యానికి చుక్కలు చూపిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఉదయం అందరినీ పిలిచి ఈ రకమైన ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చెప్పకుండా చేయడం అనేది దుర్భాగ్యం. కాబట్టి మన యాజమాన్యానికి మన ఇక్కడ స్లోగన్స్ అడ్మిన్ బిల్డింగ్ నిలబడేలాగా, మన నిరసన అడ్మిన్ తగిలేలాగా మనం ఉండాలని చెప్పి ఆ రకంగా మన కార్యవర్గాన్ని అందరినీ పిలిచి మనం గట్టి ఎత్తున నినాదాలు చేద్దాం. ఆ రకంగా యాజమాన్యం మన మన నాయకులు మీరు సిద్ధంగా ఉండండి, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని చెప్పి మన అగ్ర నాయకులు మనం పిలుచుకోవడం జరిగిందని మనం జనాల నుండి మొబిలైజ్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాము.
రద్దు చేయాలి చేయాలి.
Don't forget to like, subscribe and share the videos.